Hi, hello, నమస్తే. Welcome back to my channel Medha Vlogs. ఈరోజు అయితే మేము తిరుత్తణి నుంచి తిరుపతికి అయితే వచ్చేసాము. వచ్చిన తర్వాత మేమైతే స్కూటీ రెంట్కి తీసుకునేసి ఒక మంచి టీ తాగుదామనేసి తాటి బెల్లం కాఫీ షాప్కి అయితే వచ్చేసాం. ఇది ఆపోజిట్ టు ని శిల్పారామం ఉంటుంది. శిల్పారామంకి ఆపోజిట్లోనే మనకి ఈ కాఫీ షాప్ అయితే ఉంటుంది. మేమైతే టీ అయితే ఆర్డర్ చేసాము. బాగా అనిపించింది. ఇక్కడ చూస్తున్నట్లయితే తాటి బెల్లంకి సంబంధించిన స్వీట్స్, బిస్కెట్స్ అన్నీ అవైలబుల్లో ఉన్నాయి. ఈ సైడ్ చూస్తున్నట్లయితే మిల్లెట్ రెస్టారెంట్ కూడా ఉంది. అందులోనే స్నాక్స్ కానీ మనకి రకరకాల దోశలు అయితే వాళ్ళు అవైలబుల్లో పెట్టారు. మేమైతే ఇంకా రూమ్కి వెళ్ళి కాసేపు ఫ్రెష్ అయిపోయిన తర్వాత మేమైతే మున్సిపల్ పార్క్ అయితే వచ్చాము. మేము వచ్చేసరికి టైం ఎయిట్ థర్టీ అట్లా అయింది. ఇది నైన్ కల్లా క్లోజ్ చేసేసారని చెప్పారు. సరే ఒక హాఫ్ అన్ అవర్ అయినా లోపల స్పెండ్ చేద్దామని అయితే టికెట్ తీసుకునేసేసి మేమైతే లోపలికి వెళ్ళాము. ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి ఎంతెంత చార్జ్ చేస్తారనేది అయితే అక్కడ చూడొచ్చు. మనకి మనం లోపలికి వెళ్ళంగానే మనకి ఎదురుగా శివుడి విగ్రహం అయితే కనిపిస్తుంది. వాటర్ ఫౌంటైన్ మధ్యలో అయితే పెట్టారు. బాగా అనిపించింది. దీనికి ఈ శివుడి విగ్రహంకి బ్యాక్ సైడ్ అయితే మనకి I love తిరుపతి అనే సెల్ఫీ పాయింట్ అయితే ఉంది. మేమైతే అటు సైడ్ వెళ్ళలేదు. ఇలా లెఫ్ట్ సైడ్ చూస్తున్నట్లయితే కొన్ని షాప్స్ అయితే ఉన్నాయి. అలానే కిడ్స్ జోన్ అయితే ఉంది. మేమైతే మా బేబీని తీసుకెళ్ళాం కాబట్టి మంచిగా ఎంజాయ్ చేసింది ఆడుకుంటూ. ఇలా అయితే లోపలికి వెళ్ళాలి. ఇటు సైడ్ చూస్తున్నట్లయితే మామూలుగా మార్నింగ్ పూట వచ్చి వాకింగ్ చేసే వాళ్ళు, ఎక్సర్సైజ్ చేసే వాళ్ళకి సంబంధించిన ఇన్స్ట్రుమెంట్స్ అయితే అటు సైడ్ ఉన్నాయి. మనకి రైట్ సైడ్లో అయితే ఇలా పిల్లలకి సంబంధించినవి ఉన్నాయి. Columbus, train, springs, balls, break dance, ఇలా చిన్న చిన్న కార్స్ ఇలాంటి థింగ్స్ అయితే ఉన్నాయి. కానీ మేమైతే మా బేబీకి ఏదైతే ఎక్స్పీరియన్స్ చేయించలేదు, చిన్న పాప కాబట్టి. ఇంకా దీనికి దీనిని ఆనుకునేసే మనకి ఒక ఎంట్రన్స్ ఉంటది. పిల్లలు ఆడుకునే థింగ్స్ అయితే ఉంటాయి. స్వింగ్స్ కానీ స్లైడ్స్ కానీ ఉన్నాయి. మేమైతే లోపలికి వెళ్ళి మా పాపతో మంచిగా అయితే టైం స్పెండ్ చేసాము.
మా పాప కూడా చాలా బాగా ఆడుకునింది లోపల. ఇక్కడ కింద ఫ్లోర్ చూస్తున్నట్లయితే చాలా మెత్తగా ఉంది. స్పాంజ్ లాగా, మరి అంత స్పాంజ్ అంత అంత హార్డ్ కాదు, అంత సాఫ్ట్ కాదు. బాగుంది. పిల్లలు ఆడుకొని నడవడానికి చెప్పులు లేకుండా కూడా నడవచ్చు, అంత బాగుంది. దీనికి వెనక సైడ్ అయితే మనకి స్కేటింగ్కి సంబంధించిన క్లాసెస్ కూడా జరుగుతాయి సాయంత్రం పొద్దు, ఈవినింగ్ టైమ్స్లో అయితే. మేము వెళ్ళేసరికి ఇంకా పిల్లలు రిటర్న్ అవుతూ ఉన్నారు వాళ్ళ ఇంటికి. ఇంకా అక్కడ నుంచి మున్సిపల్ పార్క్ నుంచి మేమైతే బయటకు వచ్చి ఇంకా టుమారో మేము తిరుమలకి స్టార్ట్ అవ్వాలి కాబట్టి ఒక ప్యూర్ వెజ్ రెస్టారెంట్కి అయితే వెళ్దాం అనుకున్నాం. సరే అలా అనుకున్నాము. సరే ఏ టు బికి వెళ్దాం అనేసి ఏ టు బికి అయితే వెళ్ళి అక్కడ నైట్ డిన్నర్ అయితే కంప్లీట్ చేసాము. క్రౌడ్ అయితే చాలానే ఉంది. మేమైతే ఒక స్వీట్ కార్న్ సూప్ అయితే తీసుకున్నాము అండ్ మసాలా దోశ టిఫిన్స్ అయితే తినేసి ఇంకా అక్కడి నుంచి అయితే మేము మా రూమ్కి అయితే స్టార్ట్ అవుతాము. ఇంక ఇట్లా వెళ్తూ ఉన్నప్పుడు మనకు సైడ్లో చూడొచ్చు ఆ రెస్టారెంట్స్కి సంబంధించిన పికిల్స్ కానీ, స్నాక్స్ కానీ, బిస్కెట్స్ కానీ, స్వీట్స్ అన్నీ అవైలబుల్లో ఉన్నాయి. లోపల కూడా అట్మాస్ఫియర్ అంతా బాగుంది. సర్వీస్ కూడా చాలా బాగుంది. ఇంకా మీరు బయట చూస్తున్నట్లయితే క్రౌడ్ చూడండి. లోపల వేకెన్సీ కోసం బయట ఉన్నారు. ఇంకా మేము అక్కడి నుంచి అయితే బయటకు వచ్చేసి స్కూటీ తీసుకునేసి మేమైతే హోటల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఈ రెస్టారెంట్ కపిల తీర్థం దగ్గరలో అయితే ఉంటది. మేమైతే ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మేము ఫైవ్ కల్లా హోటల్ చెక్అవుట్ చేసేయాలి. ఎందుకంటే ఆ ముందు రోజు ఎర్లీ మార్నింగ్ అయితే మేము ఆ రోజు ఎర్లీ మార్నింగ్ మేము చెక్ ఇన్ అయ్యాము. మరుసటి రోజు ఎర్లీ మార్నింగ్ అయితే చెక్అవుట్ చేసేయాలి. ఇప్పుడు మీరు చూసినట్టయితే గరుడ గరుడ వారధి అయితే మేము ఎక్కాము. ఈ గరుడ వారధి మీద వెళ్ళేటప్పుడు చాలా మంచిగా అనిపిస్తా ఉంటుంది. ఎందుకంటే కింద ఆ ట్రాఫిక్లో లేకుండా మనం డైరెక్ట్గా బస్ స్టాండ్కి వెళ్ళాలి అంటే ఈ గరుడ వారధిని యూస్ చేసుకోవచ్చు. ఇంకా మేమైతే స్టార్ట్ అయ్యాము. బా అనిపిస్తది ఈ వారధి ఈ వారధి మీద వెళ్ళేటప్పుడు.
మేమైతే ఈరోజు మార్నింగ్ అయితే తిరుత్తనికి వెళ్ళేసి అయితే తిరిగి మళ్ళీ తిరుపతికి అయితే వచ్చాము. ఆ వీడియో కూడా అప్లోడ్ చేసున్నాము. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి ఆ వీడియో కూడా చూడండి. తిరుపతి తిరుత్తనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఆ వీడియోలో అయితే ఉంది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ మేము తిరుమలకైతే స్టార్ట్ అవుతాము. దానికి సంబంధించిన వీడియోస్ కూడా ముందు ముందు వస్తాయి. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా క్లిక్ చేయండి. ఇక్కడ చూస్తున్నట్లయితే ఈ ఫ్లైఓవర్ కిందగా మనకి నామాలు దేవుడివి బాగా కనిపిస్తాయి. ఈ రోడ్ వచ్చి లీలా మహల్ సెంటర్ అంటారు. అలా వెళ్తే మనకి మంగళం కరకంబాడికి వెళ్ళొచ్చు. గ- గరుడ వారధిని మీరు చూస్తున్నట్లయితే ఆ లైట్స్ ఉన్నాయి కదా, స్ట్రీట్ లైట్స్ అవి రోడ్ మీద. వాటి మీద మీరు గమనిస్తే ఇప్పుడు క్లియర్గా కనపడలేదు. ఆ రోడ్ అవి గరుడ పక్షి ఆకారంలో ఉంటాయి. ఆ లైట్స్కి, ఆ లైట్స్ దగ్గర మా హస్బెండ్ అంటే మా హస్బెండ్ అయితే ఇక స్టాప్ చేసి కొండ మీద మనకు కనిపిస్తుంది కదా గాలిగోపురం దగ్గర మూడు నామాలు శంకు చక్రాలు అవైతే క్యాప్చర్ చేద్దాం అనుకున్నారు. కానీ అవి నైట్ కదా, అప్పుడే టైం నైన్ థర్టీ అలా అవుతా ఉన్నింది. ఇంకా అది సరిగ్గా క్యాప్చర్ అవ్వలేదు. ఇంకా మేమైతే సర్వీస్ రోడ్కి అయితే వచ్చేసాము. అలా స్ట్రైట్గా వెళ్తే మనం బస్ స్టాండ్లోకి వెళ్ళొచ్చు. బస్సెస్ అయితే అట్లా వెళ్తే అలా స్ట్రైట్గా వెళ్ళామంటే మనకి మంగాపురం అయితే వస్తది. పద్మావతి అమ్మవారి temple అయితే విజిట్ చేయొచ్చు అట్లా స్ట్రైట్ వెళ్ళామంటే. ఇంకా మేమైతే సర్వీస్ రోడ్ కల్లా వచ్చేసాం, ఎందుకంటే మా హోటల్ ఇటు సైడ్ ఉంది కాబట్టి. ఉమ్, చూస్తున్నారు కదా గరుడు వార గరుడ గరుడ వారధి కింద మనకి ప్రతి ఒక్క పిల్లర్కి ఇలా వెంకటేశ వెంకటేశ్వర నామాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు మీరు లెఫ్ట్ సైడ్ చూసినట్లయితే శ్రీనివాసం యాత్రికులకు సంబంధించిన భవనం అయితే ఉంటుంది. ఇక్కడ పిక్చర్స్ కూడా వేసున్నారు దేవుడికి సంబంధించినవి, దశావతారాలు. ఇంకా మేమైతే హోటల్కి అయితే వెళ్తున్నాము. నైట్ టైం చూడండి ఎంత బాగుందో తిరుపతి. ఈ గరుడ వారధి హైలైట్ అన్నమాట, బాగా అనిపిస్తది. ఇటు రైట్ సైడ్ చూస్తున్నట్లయితే bus stand entrance entrance or exit what అంత ఎగ్జిట్ అనుకుంటాను. బస్సెస్ వస్తాయి.
ఇంకా మేమైతే రూమ్కి వెళ్ళిపోయి మరుసటి రోజు మార్నింగ్ త్వరగా లేచి తిరుమలకైతే స్టార్ట్ అయిపోతాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye bye.